హాయ్ అండి, welcome to my channel. మా పాప అన్నప్రసన్న అయితే మేము మోపిదేవిలో అనుకున్నామండి. మోపిదేవిలో మనకి ఆంధ్రప్రదేశ్ డిస్టిక్లో అయితే ఉందండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. మోపిదేవి చాలా మహిమగల టెంపుల్ అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అక్కడ ఉంటారు. ఎంతోమంది పిల్లలు లేని వాళ్ళు ఆ టెంపుల్కి వెళ్ళి దర్శించుకోవటం అయితే చేస్తారండి. చాలా మహిమగల స్వామి అండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. అది ఆంధ్రప్రదేశ్ డిస్టిక్లో ఉందండి. మా పాప అన్నప్రసన్నకి అయితే మేము అక్కడికి వెళ్ళామండి. మొన్న భోగి రోజు అయితే మేము అన్నప్రసన్న చేసాము మా పాప కోసము. అక్కడ మనకి ఆ పాలు పొంగిచ్చి మొత్తం అవన్నీ స్టవ్స్ అవన్నీ వాళ్ళే ఇస్తారండి. ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు, ఎవరైనా దర్శించుకోవాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు మోపిదేవి. అక్కడ మనకి విజయవాడ బస్ స్టాండ్ నుంచి బస్సులు అయితే ఉంటాయి. machilipatnam దగ్గరలో ఉంటుందండి మోపిదేవి. అన్నప్రసన్నకి వెళ్ళి అక్కడ మీరు పాలు పొంగించుకుని అన్నీ మీరు చేసుకోవచ్చు. స్టవ్లు అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. అక్కడ అన్నప్రసన్న చేసిన తర్వాత మీకు అన్నీ చేసుకుని మీరు దర్శించుకోవచ్చు. టెంపుల్ దగ్గరలోనే మీకు సత్రం అయితే ఉంటుందండి. అక్కడ మీరు పాలు పొంగి చేసుకుని ఆ పాలు పొంగల్ని మీరు టెంపుల్ దగ్గరికి తీసుకువెళ్ళి అక్కడ పాలు పోసి అన్నప్రసన్న చేసుకోవచ్చండి. పొంగల్ని మీరు తీసుకెళ్ళి దేవుడికి అర్పించిన తర్వాత మీకు అక్కడ ఆ సత్రంలో అయితే మీకు అందరినీ ఒకేసారి కూర్చోబెట్టి మీకు పూజనైతే స్టార్ట్ చేస్తారండి. చాలామంది పిల్లలు విడిగా పంతులు అయితే ఉండరండి. మీకు అక్కడ అందరూ కలిపి పంతులు ఒకేలా విధంగా కూర్చోబెట్టి అందరికీ ఆ రోజున అన్నప్రసన్న అయితే స్టార్ట్ చేస్తారండి. మనకి అన్నప్రసన్న ముందుగా ముందుగా అయితే పూజ చేస్తారండి. పూజ చేయించిన తర్వాత తల్లిదండ్రులు, పాప తల్లిదండ్రులు, ఎవరైతే పిల్లవాడి తల్లిదండ్రులు అందరినీ కూర్చోబెట్టి అక్కడ పంతులు గారు అయితే పూజ కార్యక్రమం స్టార్ట్ చేస్తారండి. పూజ మనకి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. మీరు దర్శనం ముందు వెళ్ళి చేసుకోవచ్చు, లేదంటే దర్శనం తర్వాత అయినా మీరు చేసుకోవచ్చండి. అన్నప్రసన్న చేసేసుకుని తర్వాత ఆ పంతులు ఒకేసారి మీకు వ్రతం అవన్నీ చెప్పడం అయితే చేస్తారండి. మీరు ఆ పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత పాపకి అన్నీ అరేంజ్మెంట్ చేసుకోమని చెప్తారండి. నిజంగా మోపిదేవి టెంపుల్ అయితే చాలా మహిమగల టెంపుల్ అండి. అక్కడైతే ప్రతిరోజు మనకి అన్నప్రసన్నలు అయితే చేస్తూ ఉంటారండి. నిజంగా దేవుడు చాలా మహిమగల దేవుడు అండి. మీరు వెళ్ళి అక్కడ అనుకుని పిల్లలు లేని వాళ్ళు ఎవరైనా వెళ్ళి మీరు దర్శించుకోవచ్చు. అక్కడ దర్శించుకుంటే కనుక తప్పకుండా మీకు పిల్లలు అయితే కలుగుతారండి. చాలా మహిమగల మేము కూడా వెళ్ళి మేము దర్శించుకున్న తర్వాతే మాకు పాప అయితే పుట్టిందండి. చాలా మంచి దేవుడు. ఇంకా అందుకని మేము అన్నప్రాసన కూడా మోపిదేవిలోనే చేస్తామని చెప్పి మేము అనుకున్నామండి. నిజంగా ఎవరైనా లేని వాళ్ళు, చాలా బాధపడే వాళ్ళు తల్లిదండ్రులు ఉంటే కనుక మీరు తప్పకుండా వెళ్ళి అక్కడ అనుకుని తర్వాత మీరు అన్నప్రాసన చేసుకోవాలంటే అక్కడికి వెళ్ళి చేసుకోవచ్చండి. మా పాపకైతే అన్నప్రాసన చాలా బాగా జరిగిందండి. మా పాప అయితే ఫస్ట్ చూసారా, అదే ముందు అన్నప్రాసనకి పంతులే మొత్తం అన్నీ చెప్తారండి. అక్కడ చక్కగా పూజ అదంతా కార్యక్రమం చేసిన తర్వాత పాపని పడుకోబెట్టి మనల్ని ఏది ముందు తల్లిదండ్రులు పెట్టమని ఏది డబ్బులు, ఉంగరము, భగవద్గీత, పెన్ను అవన్నీ ఎదురు పెట్టుకుని పాపని ఏది పట్టుకుంటుందో చూపించమని చెప్పి పాపని పడుకోబెడతామండి. చూడండి, ఆ పాప అయితే ఫస్ట్ అయితే గోల్డ్ పట్టుకుంది, తర్వాత మనీ పట్టుకుందండి, తర్వాత బుక్ పట్టుకుంది. ఇంకా పంతులు గారు అన్నీ ఒకసారి పట్టించండి అని చెప్పి చెప్తే మేము అన్నీ చక్కగా పట్టించామండి. నిజంగా అక్కడ టెంపుల్లో చాలా బాగా చేశారండి. నిజంగా ఎవరన్నా పిల్లలు లేని వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళండి. మీకు తప్పకుండా మీకు పిల్లలు అయితే కలుగుతారండి. నిజంగా చాలా మహిమగల దేవుడండి. చాలా బాగా ఉంటుంది గుడి కూడా, ప్రశాంతంగా ఉంటుందండి. మేము ప్రతి ఏటా వెళ్తామండి. నిజంగా మాకు అది ఎప్పటి నుంచో ఉన్న గుడి అండి. నిజంగా చాలా బాగా చేస్తారండి టెంపుల్లో. మీరు కూడా ఎవరన్నా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి. విజయవాడ బస్ స్టాండ్ దగ్గరలో మీకు అన్ని బస్సులు అవైలబుల్గా ఉంటాయండి మోపిదేవి. కాకపోతే కొంచెం తక్కువ ఉంటాయి బస్సెస్. మీరు ఎవరన్నా వెళ్ళాలనుకుంటే కనుక మీరు తప్పకుండా వెళ్ళండి. చాలా బాగా ఉంటుందండి ఆ టెంపుల్ కూడా. కొంచెం జర్నీ అది కష్టం అనిపించిద్ది కానీ మీకు టెంపుల్ని అయితే మీరు వెళ్ళొచ్చండి. మోపిదేవి టెంపుల్ డైరెక్ట్ బస్సులు అయితే ఉంటాయి. ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి వెళ్ళొచ్చు. బందర్ నుంచి డైరెక్ట్గా మీరు బందర్ నుంచి వెళ్ళాలన్నా అక్కడి నుంచి 1.5 అవర్లో వెళ్ళొచ్చండి. నిజంగా ఆయనకి చక్కగా మేమైతే దర్శనం, పాపకి పొంగల్ అక్కడే పొంగిచ్చి అవన్నీ చేసి అన్నప్రాసన కూడా అక్కడే చేసేసామండి. చేసేసిన తర్వాత ఇంకా పాప మేనమామతో ముందు పంతులు గారు అయితే తినిపించారండి. ఉంగరము, వెండి గిన్నె అవన్నీ మేనమామ తీసుకొస్తారు కదా, మేనమామ తీసుకొచ్చిన తర్వాత ఉంగరంతో పంతులు గారు ఒకసారి పెట్టమని చెప్పి, కొంచెం పెట్టమని చెప్పి పంతులు గారు అయితే చెప్తున్నారండి. చూడండి, చక్కగా మేనమామ మేనత్త అయితే సాంప్రదాయకంగా పంతులు గారు అయితే చక్కగా చాలా బాగా చేశారండి. నిజంగా ఆ గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చూడండి, మా పక్కనే కూడా చాలామంది ఆ రోజు 7 దంపతులు చక్కగా పిల్లలకి అన్నప్రాసన అయితే చేశారండి. మా పాపకైతే భోగి రోజు రావటం వల్ల మేము ఇంకా ఆ రోజు అక్కడే గుడిలోనే అన్నప్రాసన అదంతా చేసామండి. చాలా చక్కగా హ్యాపీగా ఉందండి. ఎవరన్నా పిల్లలు లేని వాళ్ళు అయితే తప్పకుండా వెళ్ళండి. నిజంగా చెప్తున్నానండి, టెంపుల్ అయితే చాలా మహిమగల టెంపుల్ అండి. నిజంగా వెళ్ళి మీరు దర్శించుకోండి.
పిల్లలు లేని వాళ్ళు అయితే ఎవరైనా తప్పకుండా, చాలామంది బాధపడుతున్నారండి పిల్లలు లేక. ఎవరన్నా వెళ్ళి మీరు తప్పకుండా దర్శించుకోండి. Thank you for watching my channel.